ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. చక్కగా ప్రార్థన చేసుకుంటూ కుటుంబాన్ని కట్టుకుంటూ ఆ పరలోక పట్టణమునకు ప్రయాణమై సాగిపోవటమే క్రైస్తవుని యొక్క ఉద్దేశం. చాలా ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. మన పరుగు పందాన్ని వెళ్ళనీయకుండా ఎన్నో అడ్డుబండ్లు వస్తాయి. అయినప్పటికీ చాలా జాగ్రత్తగా మనం మెలకువగలిగి ఉండాలి. యేసు ప్రభువారే పెందలకాడ లేచి ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళారు అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కనుక మనము ఇంకా పెందలకాడ లేచి ప్రార్థన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మెలకువగా లేకపోతే కుటుంబాల్ని పతనం చేయటానికి అపవాది దాడి చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, బైబుల్ చదివించు, బైబుల్ చదువు, కుటుంబ ప్రార్థన చేయండి. కుటుంబ ప్రార్థన చాలా చాలా ఆశీర్వాదం. కుటుంబం అంతా కూర్చుని ప్రార్థన చేయటం చాలా దీవెన. చూడండి, కొంతమంది ఎలా ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథంలో చెప్తూ ఉంది. కీర్తన గ్రంథం యాభై మూడో అధ్యాయము మొదటి వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును లేడు. చూసారా, చక్కని విషయం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురంట. ఎవరు లేరని? దేవుడు లేడని బుద్ధిహీనులు, బుద్ధిమంతులు కాదు, బుద్ధిహీనులు వాళ్ళ హృదయంలో అనుకుంటారంట. వారు ఎవరు అని చెప్తుందంటే చెడిపోయిన వారు. మరి ఏం చేస్తారు వీళ్ళు? అసహ్య కార్యములు చేయదురు. వాస్తవంగా దేవుడు ఉన్నాడు అని అనుకుంటే, అమ్మో ఇక్కడ దేవుడు ఉన్నాడు అని వ్యభిచారం ఆపేస్తారు. ఇక్కడ దేవుడు ఉన్నాడు అని డ్రింక్ ఆఫ్ చేస్తారు. ఇక్కడ దేవుడు ఉన్నాడు చూస్తున్నాడు అని స్మోకింగ్ ఆఫ్ చేస్తారు. వీరు వాళ్ళ హృదయంలో దేవుడు లేడనుకుంటారు. అందుకనే వారు ఏం చేస్తారంటే, వాళ్ళు చెడిపోయిన వారు ఏం చేస్తారంటే అసహ్యమైన కార్యాలు చేయుదురు. దేవుడు ఉన్నాడు అని నమ్మిన వారు, దేవుడు ఉన్నాడు అని తెలుసుకున్న వారు వాళ్ళు ఏం చేయరంటే చెడ్డ పనులు చేయరు, చెడు తలంపులు కలిగి ఉండరు, చెడు ఉద్దేశాలు కలిగి ఉండరు. వీళ్ళు చెడు పనులు, చెడు ఉద్దేశాలు చేయటానికి కారణం దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వీళ్ళు అనుకుని ఆ పని చేస్తున్నారు.
అంటే ఉదాహరణ మీకు వాళ్ళ డాడీ లేడు ఇంట్లో, మా నాన్న లేడులే అని ఎంతో కొంత చిల్లర డబ్బులు దొంగిలిస్తారు. ఆ నాన్నుంటే అబ్బా మా నాన్న ఉన్నాడు అని అంటారు. అంటే ఉదాహరణకి దేవుడున్నాడు అని అనేటువంటి అవగాహన కలిగిన వారు పాపానికి దూరంగా ఉంటారు. దేవుడు లేడని వారి హృదయాల్లో అనుకున్నటువంటి వారు వారు చెడ్డ కార్యాలు చేస్తారు, మంచివి చేయరు. అందుకనే ఇదిగో వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయరు. దేవుడు లేడనే చెప్పేవారితో మీరు వాదించమాక. వారు చెడిపోయిన వారు చెడ్డ పనులు చేస్తారు. అందుకని ఏమంటున్నాడు, మేలు చేయవాడు ఒక్కడును లేడు. మేలు చేసేవాడు లేరు. నువ్వు అనుకుంటావు మేలు చేస్తాడని, మేలు చేసేవాళ్ళు ఒక్కడు లేరు. మేలు చేయగలిగింది ఎవరై అంటే దేవుడే. దేవుడే మనకు మేలు చేయాలి. కనుక దేవుడు మేలు చేయాలంటే నీవు దేవుడు ఉన్నాడని నమ్మాలి. దేవుడు ఉన్నాడని నమ్మి అసహ్య కార్యములు, పాపపు కార్యాలు విడిచిపెడితే దేవుడు నీకు మేలు చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. దేవుడు లేడనుకునే చాలామంది చెడిపోతూ పాపానికి బానిసలవుతున్నారు. అలాంటి వారందరికీ దేవుడు ఉన్నాడు అని రుజువు చేయడానికి కృప చూపించి, వాళ్ళకున్న బానిసత్వం పాపం నుంచి విడిపించి, ప్రతి కుటుంబం వెలుగులోనికి రావటానికి సహాయం చేయండి. దేవా, మీరే మాకు మేలు చేసి కార్యాలు జరిగించండి. స్వస్థత లేని వారికి స్వస్థత, నెమ్మది లేని వారికి నెమ్మది, కృప అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఈ ఛానల్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దీవెన దయచేయండి. ఈ అనుదిన ప్రార్థన కార్యక్రమం అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.